శ్రమ మీ అహంకారాన్ని నశింపజేస్తుంది కాబట్టినే అంత క్యూ ఉన్నది అక్కడ. లేకపోతే విఐపీలా వెళ్ళిపోయి మనం వచ్చామనుకోండి, స్వామివారు కూడా మనల్ని విఐపీ లాగానే ట్రీట్ చేస్తారు. మనం ఎప్పుడైనా మనకి ఏదైనా పుణ్యపాప విశేషాలు, అహంకారం ఉన్నంత కాలము మనకు కనిపించేవి మనమే. అహంకారాన్ని జయించినటువంటి కంటికి పరమాత్మ కనిపిస్తారు. అందరూ అంటూ ఉంటారు, ఇవాటి కలియుగపు పోకడల్లో దేవుడు ఎందుకు కనపడడు, ఉన్నాడా లేడా అంటే అది భక్తి మాత్రమే. అది కూడా అహంకార రహితమైనటువంటి భక్తి తప్ప, అహంకార సహితంగా నేను గుడికి వెళుతున్నాను కాబట్టి నాకు భగవంతుడు కనిపించాలి, నేను రోజు తీర్థయాత్రలు యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు భగవంతుడు ఫస్ట్ రోలో స్థానం కావాలి, మంచి విఐపి టికెట్లు కావాలి, మమ్మల్ని వెళ్ళగానే అందరూ బాగున్నారా అని పలకరించాలి. ఇదే అహంకారానికి వేరే నిదర్శనం ప్రదర్శనం అక్కర్లేదు. ఏ మూలున్నా పరమాత్మను దర్శన కాలపు దర్శనము చాలా అద్భుతం. దేవాలయంలోకి వెళ్ళి ఏదో ఒకటి మనకు తప్పక దక్కుతుంది, దొరుకుతుంది అనే ఉద్దేశంతో మనమందరం కూడా భక్తికి ప్రధానమైనటువంటి మూలం స్వరూపమమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం.
మనల్ని అనుగ్రహించడానికి నిన్న విచ్చేసినటువంటి జగద్గురువులు శంకరాచార్య పుష్పగిరి పీఠాధీశ్వరులు శ్రీ అభినవోద్దండ విద్యాశంకర భారతీ మహాస్వామి వారికి వేల వేల సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ, నిన్న వారు జగద్గురువులు మనకు శ్రీచరణలు మనకు అందించినటువంటి ఆరంభము వారి.
పెద్ద పెద్ద ఆపదలన్నీ ముందున్న వాడికి ఇస్తూ ఎవరు కాలపు దర్శనము చాలా అద్భుతం. దేవాలయంలోకి వెళ్ళి శ్రమ మీ అహంకారాన్ని నశింపజేస్తుంది కాబట్టినే అంత క్యూ ఉన్నది అక్కడ. లేకపోతే విఐపీలా వెళ్ళిపోయి మనం వచ్చామనుకోండి, స్వామివారు కూడా మనల్ని విఐపీ లాగానే ట్రీట్ చేస్తారు. మనం ఎప్పుడైనా మనకి ఏదైనా పుణ్యపాప విశేషాలు ఆదుకున్నట్టుగా పరమాత్మ విఐపిని ఆదుకోడు. ఎందుకంటే విఐపి దగ్గర ఉన్నటువంటిది ఏదైనా డబ్బు ఉంటే ముందుగా వెళ్ళొచ్చు అనుకుంటాడు, డబ్బు లేనటువంటి వారు వెనకాల ఉంటారనుకుంటారు, ఉన్నామని అనుకుంటారు. కానీ చిన్న చిన్న